Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. రైతులకు అక్కరకచ్చే ఎన్నో తీర్ల ముచ్చట్లు, వాతావరణ సూచనలు, వ్యవసాయానికి అనుసంధానమైన కోళ్లు, గొర్రెలు, పశువుల పెంపకం వంటి పలు రకాల విషయాల గురించి అనుభవజ్ఞులైన వ్యవసాయ శాస్త్రవేత్తల ద్వారా సలహాలు, సూచనలు ఇనొచ్చు ఈ కార్యక్రమంలో. ఇయాల్టి కార్యక్రమంలో పెరటి తోటల పెంపకంలో మెలకువలు, యాజమాన్యం గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం సురేష్తో ముచ్చట, ఇంకా రైతు అంతరంగం శీర్షికన పత్తి, సోయ పంటల సాగులో అనుభవాల గురించి బజారత్నూర్ మండలం గీర్నూర్ గ్రామానికి చెందిన రైతు మర్రి గంగయ్యతో ముచ్చట ఇంటారు. వాతావరణ సూచన. జిల్లాలో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో వాతావరణం పొడిగా ఉంది. నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రతలు ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై రెండు డిగ్రీల సెల్సియస్. గాలిలో తేమ యాభై ఒక్క శాతం, గాలి గంటకు పన్నెండు కిలోమీటర్ల వేగంతో వీచింది. ఇక వచ్చే ఇరవై నాలుగు గంటల్లో వాతావరణం దాదాపు ఎండగా ఉండే అవకాశం ఉంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగిన మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన ఇన్నారు.
अरे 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 अरे, क्या कर रहा है? इधर इधर इधर, हम बोल रहे हैं तेरे बीजू का।
उतला बोल रहा है?
हाँ, पक्षियों से तो हम खेत को बचा लेते हैं, पर इन घातक रसायनों से कैसे बचाएं?
मतलब?
देख बेटा, तू जो ये अंधाधुंध रसायन मिलाता है ना, मिट्टी की सेहत बिगड़ने लगी है। और जब माटी ही कमजोर पड़ जाएगी तो उपज कैसे सेहतमंद होगी? हाँ? अरे पहले ऐसा नहीं था, पूछना अपने बड़े बुजुर्गों से, कैसे फसल लहलहाती थी, शुद्धता झलकती थी। हाँ, माटी भी तंदुरुस्त और लोग भी। अरे अब पहली वाली बात कहाँ?
पर अब तो सब यही डाले हैं।
सब नहीं, आज भी लाखों जागरूक किसान परंपरागत विधि से फसल उगा रहे हैं, खर्चा कम और उपज की कीमत भी बेहतर पा रहे हैं।
सच है?
रे बेटे, <laughs> एक्सपीरियंस से बता रहे हैं, धूप में बाल सफेद नहीं किए हैं। हाँ। <laughs>
ठीक है भाई, मैं भी आज से जैविक खेती शुरू करूंगा।
माटी से प्रेम की परंपरा है परंपरागत खेती।
ఇది మన యాస మన భాష మన ఎఫ్ఎం akashvani adilabad వంద పాయింట్ రెండు మనసు నిండా. శ్రోతలు కిసాన్ వాణి కార్యక్రమంలో వ్యవసాయ ముచ్చట్లను వింటున్నారు. ముందుగా విందాం పెరటి తోటల పెంపకంలో మెలకువలు యాజమాన్యం గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం సురేష్తో ముచ్చట. వీరితో ముచ్చట పెడతారు కె లెనిన్. ఈ మధ్యకాలంలో మనం తినే కూరగాయలు, పండ్ల వంటి ధరలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. అంతేగాక వాటికి వివిధ రకాల చీడపీడలు, తెగుళ్లు సోకడంతో నివారించడానికి పలు రకాల రసాయనాలు అధిక మోతాదులో పిచికారీ చేస్తున్నారు. దీంతో మన ఆరోగ్యం మీద వాటి ప్రభావం పడుతున్నది. అట్లనే మంచి రుచిని ఆస్వాదిస్తలేం. అందుకే ఈ సమస్యలన్నిటికీ అధిగమించాలి అంటే పెరటి తోటల పెంపకమే మార్గం. అయితే ఈ పెరటి తోటల పెంపకం ఎట్లా చేపట్టాలా, వాటి కోసం ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ ముచ్చట్ల విందాం.
నమస్కారం సురేష్ గారు.
నమస్తే అండి.
ఈ పెరటి తోటల పెంపకంలో పాటించాల్సిన యాజమాన్య పద్ధతుల గురించి మాట్లాడుకునే కంటే ముందు అసలు ఈ పెరటి తోటల పెంపకంతోని కలిగే లాభాలు ఏమున్నాయి, గవిటి గురించి చెప్పుండ్రి.
మనకు ప్రస్తుత కాలంలో ఈ వాతావరణ కాలుష్యము, అన్ని రకాల కాలుష్యాలు ఉన్నాయి. ఈ కాలుష్యాల వల్ల మా పండించే పంటల్లో కూడా ఆహార పదార్థాలు నాణ్యంగా ఉండట్లేదు.
ఆ!
సో ఇటువంటి కలుషితమైన వాతావరణంలో పెరిగిన కూరగాయలు కానీ పంటలు కానీ ఇవన్నీ కూడా నాణ్యత కోల్పోతున్నాయి.
హ్మ్.
కాబట్టి ఈ నాణ్యమైన స్వచ్ఛమైన కూరగాయలు పండించుకోవడం వల్ల మనకు ఆరోగ్యం దెబ్బతినకుండా ఉంటుంది. అవి మన ఇంట్లోనే సొంతంగా పెరట్లో కానీ మిద్దె తోటల్లో కానీ పెంచుకోవడం వల్ల మనకు చాలా ప్రయోజనాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అయితే ఇదేంటంటే మనకు పెరటి తోటలు పెంచుకోవడం వల్ల మనకు సంవత్సరం పొడవునా కూరగాయలు అందుబాటులో ఉంటాయి.
అవును.
కూరగాయలు కానీ పండ్లు కానీ వేర్లు కానీ దుంపలకు సంబంధించినవి.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వీటి వల్ల మనము పొలంలో పండించిన వాటితో పోలిస్తే ఈ వీటిలో పురుగుల మందుల అవశేషాలు అనేవి తక్కువ ఉంటాయి.
తక్కువే. అవును.
కాబట్టి దానివల్ల వచ్చే కొన్ని రకాలైన రోగాల బారిన పడే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. మనం పండించిన దానికంటే ఇంకా ఎక్కువ కనుక ఉంటే మనం మార్కెట్లో కూడా అమ్ముకునే అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్. ఆదాయం కూడా.
ఇట్లా అదనపు ఆదాయం వస్తుంది.
హ్మ్.
మళ్ళీ ఆ కూరగాయలు పెంచుకోవడం వల్ల మనకు ఒక రకమైన శారీరక శ్రమ, మానసిక ఉల్లాసము అట్లాంటివి కూడా మనకు కలుగుతాయి.
వ్యాయామంలాగా పనిచేస్తుంది. హ్మ్.
కాబట్టి ఇవి పెంచుకోవడం వల్ల అనేక రకాల ప్రయోజనాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు.
అయితే ఇప్పుడు ఈ పెరటి తోటల్లో ఏమైనా రకాలున్నాయా? ఉంటే ఆ రకాల గురించి చెప్పుండ్రి.
పెరటి తోటల్లో ముఖ్యంగా అంటే సాధారణంగా పల్లెటూరులో అయితే ఇంటి వెనుక భాగంలో మనకు పెరటితో పెరటి ఉంటుంది, దాంట్లో కూరగాయలు పెంచుకుంటాం.
ఆ! ఆ!
అయితే ప్రస్తుతం మారిన జీవన శైలిలో మనం చూసుకున్నట్లయితే ఇంటి వెనుక ప్రాంతంలో ఖాళీ స్థలం అనేది ఉండే అవకాశం లేకుండా ఉంది.
అవును.
దీనివల్ల ఇళ్ళ పైన కానీ, మిద్దె తోటలు అంటాం వాటిని, డాబాల పైన పెంచుకోవడానికి మనకు అన్ని చాలా రకాలుగా అంటే ప్లాస్టిక్ కుండీలు కానీ, సిమెంట్ కుండీలు, రింగ్స్, కొంతమంది ఏంటంటే వాటర్ క్యాన్స్, గ్రో బ్యాగ్స్ వచ్చినాయి ఇప్పుడు రీసెంట్గా గ్రో బ్యాగ్స్, వాటన్నిటిలో కూడా మనం పెంచుకోవచ్చు.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అయితే వాటిలో పెంచుకునేటప్పుడు కూడా వాటి సైజు, దాంట్లో నింపుకునే మట్టి పరిమాణం అనేది మారుతుంది.
హ్మ్.
అంటే మనం పండించే పంటను బట్టి, దాని పంట కాలంని బట్టి, రకాన్ని బట్టి మనము దాన్ని ఎంచుకోవాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
అయితే ఈ పెరటి తోటలు మనము పెంచుకునేటప్పుడు ఒకవేళ పెరట్లో కనుక వెనుక భాగంలో మనకు స్థలం ఎక్కువగా ఉంటే దాంట్లో మనం ఒక ప్రత్యేకమైన స్థలాన్ని మనం ఎంచుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్.
అట్లా కాకుండా దాబా పైన పెంచుకునే వాటిలో అయితే ఒక నిర్దిష్టమైన స్థలాన్ని ఎంచుకొని కరెక్ట్ డైరెక్షన్ అనేది ఎంచుకోవాలి. అంటే సూర్యరశ్మి, వెలుతురు, గాలి సమంగా విస్తరిస్తున్నాయా లేదా, పంటల అమరిక చక్కగా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు దాబాల పైన మనం ఇష్టం ఉన్నట్లు పెంచుకోవడానికి వీలు కాదు. అంటే పెరట్లో అయితే మనం నేల ఉంటుంది కాబట్టి మనకు అనుకూలమైన అన్ని రకాల పంటలు వేసుకోవచ్చు. కానీ దాబాల పైన అన్ని రకాల మొక్కలు పండించే అవకాశం ఉండదు.
అవును.
ఒక ఇంట్లో నలుగురు కుటుంబ సభ్యులు ఉండే దానికైతే మనకు సుమారుగా రెండు వందల యాభై చదరపు మీటర్ల స్థలం అనేది అవసరం ఉంటుంది అదే పెరటి తోటలో అయితే.
హ్మ్. హ్మ్.
దీంట్లో పెరటి తోటలు పెంచుకునేటప్పుడు మనకు బహువార్షిక పంటలు, ఏకవార్షిక పంటలు రెండు రకాలు ఉంటాయి కాబట్టి బహువార్షిక పంటలు ముఖ్యంగా నీడనిచ్చే పంటలు మునగ, కరివేపాకు లాంటివి ఒక సైడ్ పెంచుకొని మిగతా ఏకవార్షిక పంటలు ఒక సైడ్ పెంచుకోవడం వల్ల మనకు ఈ నీడనిచ్చే మొక్కల వాటి నీడలో కొన్ని రకాల షేడ్ లవింగ్ ప్లాంట్స్ ఉంటాయి.
హ్మ్.
అవి ఏంటంటే మనకు పసుపు, అల్లము, పైనాపిల్ వంటి మొక్కలు నీడలో పెరుగుతాయి కాబట్టి అటువంటివి ఆ నీడనిచ్చే మొక్కల కింద పెంచుకోవచ్చు. మిగతా స్థలంలో మనకు రెగ్యులర్ కూరగాయలు అట్లాంటివి పెంచుకునే అవకాశం ఉంటుంది. ఆ కూరగాయలు కూడా పెంచుకునేటప్పుడు కూడా ఒక క్రమ పద్ధతిలో అంటే విడతల వారీగా పెంచుకొని వాటికి ఒక క్రమ క్రమ పద్ధ పద్ధతిలో ఇట్లా కాలిబాటలు వేసుకొని మనకు ఒక పంట కోతకు వచ్చే టైంకి ఇంకో పంట మళ్ళీ స్టార్ట్ అయ్యేటట్లు అట్లా మనం పెంచుకున్నట్లయితే మనకు అన్ని రకాల పంటలు అన్ని రకాల కాలాల్లో అందుబాటులో ఉంటాయి.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ పెరటి తోటల అమరిక ఎట్లా ఉండాలి? ఈ అమరికలో పాటించాల్సిన ఏమన్నా జాగ్రత్తలు, సూచనలు ఉంటే చెప్తారా?
ఈ అమెరికాలో మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లు బహువార్షిక పంటలు ఒక సైడు, ఏకవార్షిక పంటలు ఒక సైడు వేసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే మనకు ఈ ఏకవార్షిక పంటలు వేసుకున్నప్పుడు కూడా వాటికి కాలిబాటలతో పాటు నీరు నీటి సదుపాయం బయటకు పోయే విధంగా అమర్చుకోవాలి.
హ్మ్.
మనకి పెరట్లో కూడా ఒక వర్మి కంపోస్టు లేదా కంపోస్ట్ యూనిట్ అట్లాంటివి ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇంట్లో వెలువడిన వ్యర్థ పదార్థాలు అంటే కిచెన్ నుంచి వచ్చిన వ్యర్థ పదార్థాలని మళ్ళీ రీసైకిల్ చేసుకొని కంపోస్ట్గా చేసుకొని అదే పంటలకు మనకు ఎరువుగా కూడా వాడుకునే అవకాశం ఉంటుంది.
అవును.
ఉన్న స్థలాన్ని సమర్థవంతంగా సద్వినియోగం చేసుకున్నట్లయితే ఒకటే స్థలంలో మల్టిపుల్ క్రాప్స్ మనం తీసే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ నారు పెంపకం అట్లనే కుండీలని నింపుకునే విధానం గురించి చెప్పుండ్రి.
మనకు కొన్ని రకాల పంటల్లో నారు మొక్కలు పెంచుకోవడం కంపల్సరీ. అయితే నారు పెంచుకునేటప్పుడు మనకు స్థలం ఉన్నట్లయితే మనకు ఒక నారు పోసుకునే అవకాశం ఉన్నట్లయితే నారుమడి తయారు చేసుకోవాలి. నారుమడి ఎత్తైన నారుమడి ఒక అర ఫీటు వరకు నారుమడి తయారు చేసుకుని దాంట్లో వివిధ రకాలైన టమాటా, వంకాయ, క్యాప్సికమ్, క్యాబేజీ, కాలీఫ్లవర్ వంటి మొక్కలకు కంపల్సరీ నారు అవసరం ఉంటుంది.
హ్మ్.
ప్రస్తుతం మనకు అదే దాబాల పైన మిద్దె తోటల్లో పెంచుకునే వాటికి నారు అట్లా పెంచుకోవడం వీలు కాదు. అటువంటప్పుడు ఏం చేయాలంటే మనం ప్లగ్ ట్రేస్ కానీ, ప్రో ట్రేస్ కానీ, ప్లాస్టిక్ ట్రేస్ వచ్చినాయి, వాటిలో మనం పెంచుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాటిలో పెంచుకునేటప్పుడు అయితే మనకు కోకోపీటు, వర్మీ కంపోస్టు ఇట్లాంటివి వేసుకొని వాటి మిశ్రమాన్ని ప్రోట్రేలో సగం వరకు నింపుకొని విత్తనం వేసుకున్న తర్వాత దానిపైన సన్నని మట్టి, ఎర్రమట్టి వేసుకొని ట్రేలలో వేసుకున్నట్లయితే మనకు నారు పెంచుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ నారు పెట్టుకున్న తర్వాత కూడా మనం డైరెక్ట్గా వాటర్ కంప్లీట్గా పైప్తోనే అట్లా కాకుండా రోజ్ క్యాన్తో ఇచ్చుకున్నట్లయితే మనకు విత్తనం అనేది దెబ్బతినకుండా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మట్టి నింపుకునేటప్పుడు అయితే మనకు ఇంటి వెనుక భాగంలో మట్టి అది సాధారణంగా సాధారణ పద్ధతి.
హ్మ్.
అదే మనకు మిద్దె తోటల్లో అయితే మట్టి నింపుకునే పద్ధతులు చూసుకున్నట్లయితే ఈ కుండీల్లో కానీ, గ్రో బ్యాగులో కానీ, సిమెంటు పాట్లలో కానీ ఇంతకుముందు చెప్పుకున్నట్లు కోకోపీటు, వర్మి కంపోస్టు, ఎర్రమట్టి మిశ్రమం మనకు అందుబాటులో ఉంటాయి.
హ్మ్. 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 హ్మ్.
వాటిని సమపాలలో కలుపుకొని మనం కుండీలు నింపుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే మనం వేసుకునే పంటను బట్టి, పంట కాలాన్ని బట్టి, వాటి రకాన్ని బట్టి కూడా వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అయితే కంపల్సరీ ఈ కుండీల్లో పెంచుకునే వాటికి మురుగునీరు బయటకు పోయే సౌకర్యం కంపల్సరీ కల్పించుకోవాలి.
అవును.
ఒకవేళ మురుగునీరు బయటకు పోయినట్లయితే మనం ఎంత మంచి నాణ్యమైన విత్తనం వేసినా కూడా ఆ మొక్క కుళ్ళిపోయే అవకాశం ఉంది.
హ్మ్.
కాబట్టి మురుగునీరు బయటకు పోయే చూసుకోవాలి.
హ్మ్.
ఇంకో విషయం ఏం గుర్తుపెట్టుకోవాలంటే మిద్దె తోటలో పెంచుకునే కూరగాయల పంటల్లో ఆ కుండీల సైజ్ అనేది మనము చూసుకోవాలి. అంటే అంటే ఆ దాబా పైన పెంచుకునే కుండీల సైజు ఆ వెయిట్ని దానికి కంట్రోల్ చేస్తుందా అనేది.
అవును. అవును.
అంటే పెద్ద పెద్ద కూరగాయల పెద్ద పెద్ద పండ్ల తోటలు మనం పెంచుకునే అవకాశం ఉండదు.
అవును.
కాబట్టి ఆ వెయిట్ని మనం ఆ స్లాబ్ అనేది బేర్ చేస్తుందా లేదా అనేది మనం బేరీజు వేసుకున్న తర్వాతనే మనం ఇవి పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు ఈ పెరటి తోటలు లేదా మిద్దె తోటల్లో కుండీల యాజమాన్యం గురించి మాట్లాడుకున్నట్లయితే, ఈ తోటల్లో ఆశించే చీడపీడలు ఏమున్నాయి? వీటిని నివారించడానికి ఏం చేయాలా? ఆ ముచ్చట్లు చెప్తారా?
కుండీలో పెంచుకునే మొక్కలు మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం, కోకోపీటు, వర్మి కంపోస్టు, ఎర్రమట్టి వేసుకుంటాం.
హ్మ్.
అయితే ప్రతిసారి మనం అడిషనల్గా మళ్ళీ కొంత సేంద్రియ ఎరువుని వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే ప్రతి సంవత్సరం కొంచెం కొంచెం వేసుకోవాలి.
ఆ! హ్మ్.
మళ్ళీ అట్లా వేసుకుంటూ పోతే ఆ వెయిట్ అనేది మనం బేర్ చేస్తుందా లేదా అదొకటి చూసుకోవాలి. నీటి యాజమాన్యం కూడా కంపల్సరీ పాటించాలి. అంటే మనకు డాబా పైన కాబట్టి సన్లైట్ అనేది డైరెక్ట్ ఉంటుంది.
ఆ!
కాబట్టి ఈ ఎండాకాలం టైంలో అయితే పొద్దున సాయంత్రం రెండు సమయాల్లో నీరు అవసరం ఉంటుంది.
ఉంది.
ఆ నీటిని కూడా మనం రోజు క్యాన్ల ద్వారా ఇచ్చుకున్నట్లయితే మొక్కలకు ఎటువంటి డ్యామేజ్ కాకుండా ఉంటుంది.
ఆ!
ఇంకోటి ఏంటంటే ఆ మట్టి మనం పెట్టుకునే మట్టిలో ఉదజని సూచిక పిహెచ్ అనేది ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు మధ్యలో ఉన్నట్లయితే సరిపోతుంది.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
అయితే మనకు వీలైతే ప్రతి ఒకటి లేదా రెండు సంవత్సరాలకు ఒకసారి ఆ మట్టిని చేంజ్ చేస్తూ ఉండాలి.
హ్మ్.
దానివల్ల మనకు ఎటువంటి మట్టి ద్వారా వచ్చే శిలీంధ్రాలు, తెగుళ్ళు అనేటివి రాకుండా ఉంటాయి. ఇంకోటి నారు నాట్ల వేసుకునేటప్పుడు అంటే కుండీల్లో నాట్లు వేసుకోవాలంటే ఇప్పుడు టమాటా కానీ మనకు మిరప కానీ ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల నారుని మనము ఈ ట్రేలలో నుంచి కుండీల్లో నాటుకుంటాం.
హ్మ్. అవును. అవును.
అదే మనకు క్యాబేజీ, కాలీఫ్లవర్ అట్లాంటివి ముప్పై నుంచి ముప్పై ఐదు రోజుల వరకు ఉన్న మొక్కల్ని కూడా మనం ఆ ట్రేలో నుంచి కుండీలో నాటుకునే అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హుహు. ఆ!
చీడపీడల విషయానికి వచ్చినట్లయితే మనం సాధారణంగా పొలంలో వాడే మందుల్ని ఇక్కడ మనం వాడడానికి వీలుండదు.
ఆ!
ఎందుకంటే పొలంలో వాడేటప్పుడు అన్ని రకాలైన రసాయన మందులు ఎక్కువగా వాడుతుంటాం. ఇది మనం పర్టికులర్గా కంప్లీట్గా మనం ఇంటి అవసరాల కోసం వాడుతుంటాం కాబట్టి రసాయనాల మోతాదు అనేది తగ్గించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
దీంట్లో వివిధ రకాలైన తెగుళ్ళు, చీడపీడలు ఆశిస్తాయి. ముఖ్యంగా అయితే రసం పీల్చే పురుగులు, ఆకు తినే పురుగులు, పూత కాత పిందె తొలిచే పురుగులు కానీ, కాండం తొలిచే పురుగులు, ఇట్లాంటి రకరకాలైన చీడపీడలు ఆశిస్తుంటాయి. వీటికి ముందుగా తొలి దశలో అయితే మనము విత్తనం నుంచి విత్తనం నుంచే కొంచెం జాగ్రత్తలు పాటించినట్లయితే వీటి ఉధృతిని తగ్గించుకోవచ్చు.
ఆ! హ్మ్.
విత్తనానికి విత్తుకునే ముందు విత్తన శుద్ధి చేసుకోవాలి. ఐదు నుంచి ఎనిమిది గ్రాముల ఇమిడాక్లోప్రిడ్ కానీ లేకపోతే థయోమిథాక్సమ్తోని కిలో విత్తనానికి విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే తొలి దశలో ఆశించే ఒక అంటే ఇరవై నుంచి ముప్పై రోజుల వరకు రసం పీల్చే పురుగుల ఉధృతిని తగ్గించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత నారుమడిలో నారుమడిలో లేదా ఆ ట్రేలలో ట్రేలలో పెంచుకునే నారులో అయితే మనం పిప్రోనిల్ గుళికలు వేసుకున్నట్లయితే కూడా మనకి పురుగుల ఉధృతిని తగ్గించుకోవచ్చు.
ఆ! హ్మ్.
నాట్లు వేసుకున్న తర్వాత మనకు మొక్కల్లో వచ్చే రసం పీల్చే పురుగులు కనుక వాటిని కంట్రోల్ చేయాలంటే మనకు జిగురు అట్టలు, పసుపు రంగు మరియు నీలం రంగు జిగురు అట్టలు పెట్టుకున్నట్లయితే పసుపు రంగు మనము తెల్లదోమను ఆకర్షించి పురుగుల ఉధృతిని కంట్రోల్ చేస్తుంది.
హ్మ్. ఆ! నీళ్ళలో.
అదే నీలం రంగు అట్టలు మనకు తామర పురుగుల్ని ఆశించి ఉధృతిని తగ్గిస్తాయి. ఇంకా పురుగు తొలి దశలో గనక మనం కంట్రోల్ చేసుకోవాలనుకుంటే ఆ గుడ్డును నాశనం చేయాలంటే వేప గింజల కషాయం కానీ లేదా మనకు మార్కెట్లో వేప నూనె fifteen hundred P P M five M L litre నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే గుడ్డు దశలో ఆశించే పురుగుల్ని కంట్రోల్ చేసుకో.
ఆ! హ్మ్.
ఇవి కాకుండా మనకు తెగుళ్ళు కూడా ఆశిస్తాయి. ఆ తెగుళ్ళు కంట్రోల్ చేసుకోవడానికి మనకు ట్రైకోడర్మా విరిడే కానీ సూడోమోనాస్ కానీ వాటితో విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే వాటిని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు.
హ్మ్.
లేదా మనం కుండీలో కూడా మట్టితో పాటు వేసుకున్నట్లయితే అది తెగుళ్లను ఆశించకుండా కొంతవరకు కంట్రోల్ చేస్తుంది. ఇవి పాటించినప్పటికి కూడా మనకు ఈ తెగుళ్ళు పురుగులు కంట్రోల్ కాకపోతే అప్పటికి అప్పుడు మనం రసాయన మందుల జోలికి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అంతేగాని మనం సాధారణంగా పొలంలో వాడిన విధంగా వాడినట్లయితే కూరగాయల్లో కానీ పండ్లలో కానీ ఈ పురుగు మందుల అవశేషాలు ఎక్కువైపోయి మనకు కొన్ని రకాలైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటిని తగ్గించుకోవడానికి మనము రసాయన అవశేషాలు లేని కూరగాయలను పండించుకున్నట్లయితే ఆరోగ్యకరంగా ఉంటామని చెప్పుకోవచ్చు.
చాలా సంతోషం సురేష్ గారు. ముఖ్యంగా పెరటి తోటల్లో ఉన్న రకాలతో పాటు పెరటి తోటల వల్ల కలిగే ప్రయోజనాలు అంటే లాభాలను గురించి చెప్తూనే ఈ పెరటి తోటల యాజమాన్య పద్ధతులను గురించి కూడా సవివరంగా తెలియజేసిండ్రు. మరి ఆసక్తి ఉన్నవారు ఈ పెరటి పె- పెరటి తోటల పెంపకం చేపట్టి తద్వారా అదనపు ఆదాయాన్ని పొందుతారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you అండి.
ఇప్పటి వరకు పెరటి తోటల పెంపకంలో మెలకువలు యాజమాన్యం గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఎం సురేష్తో కేలినిన్ పెట్టిన ముచ్చటను విన్నారు.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं। अब ओले पड़े या कीट पतंगे फसल खा जाए, कोई फिक्र नहीं,
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं पाँच करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
ఇది నాలుగు జిల్లాల ఎఫ్ఎం akashvani adilabad వంద పాయింట్ రెండు మనసు నిండా. శ్రోతలు ప్రతి సోమవారం, గురువారం, శనివారం రైతు అంతరంగం శీర్షికన ఉమ్మడి adilabad కు చెందిన రైతుల అనుభవాలను, వ్యవసాయంలో వారు పాటిస్తున్న యాజమాన్య పద్ధతులు, నూతన వ్యవసాయ విధానాల గురించి స్వయంగా వారే వివరిస్తారు ఈ రైతు అంతరంగంలో. ఇఎల్టీ రైతు అంతరంగం శీర్షికన పత్తి, సోయ పంట సాగులో అనుభవాల గురించి బజారత్నూర్ మండలం గీర్నూర్ గ్రామానికి చెందిన రైతు మర్రి గంగయ్యతో యు దినేష్ పెట్టిన ముచ్చటను విందాం.
మర్రి గంగయ్య కాక, నీకు రామ్ రామే.
రామ్ రా.
చెప్పు కాక, నీకు ఎంత భూమి ఉంటుంది?
ఉంటుంది ఒక పది పద్దెనిమిది ఎకర్లు.
ఇట్లా మీ తండ్రి నుంచి వచ్చిందా, మీరు కొనుక్కున్నారా?
మేము కొన్నది.
తండ్రి నుంచి ఏం రాలేదా?
వచ్చింది ఒక తొమ్మిది ఎకర్లు మేము కొనుక్కున్నాం.
మీరు తొమ్మిది ఎకరాలు కొనుక్కున్నారు.
ఆవు.
ఏమేం పంటలు వేస్తారు మీరు?
ఏమి లేదు, పత్తి ఉన్నది ఒక పది పన్నెండు ఎకర్లు, సోయా ఉన్నది ఒక ఆరు ఏడు ఎకర్లు.
పద్దెనిమిది ఇరవై ఎకరాల దాకా ఉంటుంది భూమి.
ఆవు.
ఏమైనా కౌలు తీసుకుంటారా?
ఏ కబురు లేదు, సొంతమే.
ఎట్లా ఉంది మరి ఏడు పత్తి?
పత్తిలో ఏం లేదు కాక, కాయలు లేవు, ఏం లేవు. చెట్టుకు రెండు మూడు ఉన్నాయి, ఒక చెట్టు కాసింది, ఒక చెట్టు కాయలేదు, అట్లా ఉన్నది.
కాయంతున్నది పత్తి చెట్టుకు?
ఏ ఒక చెట్టుకు ఉన్నది నాలుగు ఐదు, ఒక చెట్టుకు లేని లేవు. ఇంత ఎత్తున మన నీళ్ళు వేడి ఉన్నాయి.
మన సీడ్ ఫాల్ట్ ఉంది కావచ్చు మరి.
ఏమో అందరి అట్లా ఉన్నాయి సార్, మనదంటే మనది కాదు. ఓడి పత్తి అయినా కాయలేదు యానాల వాడుడికి.
ఆనలు ఎక్కువైనాయి అంటారా?
ఆవు.
ఇప్పుడు పడ్డా ఇన్ని ఆనలు?
ఇంత పడలేదు, ముందు కాలం పడ్డది మేము చిన్నగా ఉన్నప్పుడు.
కానీ చలికి గాయవచ్చేమో కదా ఇప్పుడు.
కాస్త కొంచెం ఆన పడాలి, బండ తిరగా అయింది భూమి సారు.
నీళ్ళు ఇయ్యరాదా మరి?
నీళ్ళు లేవు కదా మాకు, సౌకర్యం లేదు నీళ్ళు.
ఆన పడకున్న పరేషాన్, ఆనబడ్డ పరేషాన్.
పరేషాన్ని రైతులు అట్లా ఉంటుంది ఇక.
ఎన్నిసార్లు ఎరువులు వచ్చినావు ఇప్పటిదాకా?
మూడు నాలుగు మట్లు అయింది.
నాలుగు సార్లు ఎరువులు పోసినావు.
అవు మీది మందు నాలుగైదు మాటలు కొడుతుంది,
మందులు మీది మందులు ఆన లెక్క వాడికి ఎక్క కొట్టలేదేమో.
కొట్టలేదు. అది ఏం పంట బరోబరికి బరోబరి కాదు.
ఇప్పుడు మందు కొడితే రాదా పత్తి?
ఏమో ఆన పడితే కొడితే వస్తుంది, లేకుంటే రాదు. దాని ఏమున్నది, ఎంత ఉన్నదే ఎనిమిది వేల చిల్లరలు పెడతారా మనకు.
పత్తి ధరస మంచిగా ఉన్నది కదా ఇయ్యోడు.
మార్కెట్లో పోతే మళ్ళీ కొట్టేస్తారు, ఇది కసరు ఉన్నది, అది ఉన్నది, తేమ ఉన్నది, ఏడా ఉంచుతారు వాళ్ళు మనకు. ధర కరెక్ట్ పెడతారా? సీసాలు ఇంకా పెట్టరు. సీసాలు పెట్టకుంటే ప్రైవేట్ వాళ్ళు కోసేస్తారు.
ఇప్పుడు అంత ఎత్తు పెరిగింది అంటున్నావు పత్తి.
అవు
మరి దాన్ని కొనాలు ఇరిసేస్తే ఎల్లుములు పంగలగయ్యేది ఇప్పుడు అది.
పంగలు కాదు, ఇప్పుడు అయిపోయింది, దాని వయసు అయిపోతున్నది సార్. ఏముంటుంది అది? ఇప్పటిదాకా కాసిపోతుండే, పలుకుతుండే, దీపావళికి ఏరుతుంటే.
ఇప్పుడు గడ్డి సో పెరిగిందేమో ఫుల్.
ఉన్న చేనులు ఉంటాయి కానీ మా చేనులు లేదు.
మన డవర కొట్టేటట్లేదేమో ఇప్పుడు.
కొట్టినాం దవర, ఆవు ఇరిగిపోయిన కానీ కొట్టినాము. కాయలు లేవు, ఏం చేస్తావు సార్? కొట్టన పడతా గడ్డి బాధకు.
పలిగింది భూమి మొత్తం.
పలకలే, పెద్ద భూమి ఈయన ఉంటుంది.
మరి పెద్ద భూమి ఆన్లకి ఏం ఖరాబ్ కాదు కదా మరి.
అది నల్లటి భూమిలోనే ఏం కాయలు లేవు. బరకాలాలు కొన్ని కొన్ని నల్లటి భూమి అసలు కాయలే లేవు. మొత్తం నకరే పూత కాయలు కూలిపోయినాయి ఆ వర్షంకు.
మరి పెట్టిన పెట్టుబడి నిలటట్టున్నదా లేదు చూడు.
ఏమో సారు
ఇట్లా మరి పత్తి వేసి లాస్ అయినట్టు అనిపిస్తుందా?
లాసే ఉన్నది అందరికీ, నాకు కాదు దేశంకి లాస్ ఉన్నది.
మరి సోయా పంట ఎట్లా ఉన్నది చూడు?
సో ఎలా అంటే మూడు నాలుగు మూడు నాలుగు వస్తున్నాయి,
ఒకప్పుడు ఎనిమిది పది వస్తుండే కానీ మరి
వస్తుండే కానీ ఇప్పుడు లేవు.
ఎందుకు కారణం? ఒకప్పుడు అంతగానం వస్తుండే, మరి కాలం ఫాల్టా?
అది కాలం పాలట కాదు, ముందు వెళ్ళినప్పుడు భూములకు కొంచెం మంచిగా ఉండి వచ్చినాయి. ఇక భూములకి అది ఇది చేసేదాకంటే రాకట్లేదు, మందులు కొట్టుడు అవుతున్న గడ్డి మందు రాకట్లేదు.
మూడు నాలుగు గంటే మరి పెట్టిన పెట్టుబడి వెళ్ళదు కదా.
వెళ్ళదు కదా, ఇయ్యడో తెల్లది.
ఏమన్నైతే తొగల మీనే ఆశ.
తొగలు ఇక తొగరు పోసిన వాళ్ళకి ఆశ అట్లా ఉన్నది, అట్లా ఉండిపోతాయి.
నువ్వే లేవా తొగరి?
వేసినాం, ఈడ ఉన్నది
సోయలా పత్తిలో కూడా వేసిన తొగరి.
పత్తి లింక్ ఉన్నది. ఇక తొగలే నువ్వు అన్నట్లు వేస్తే కానీ ఇక పందులు అంతా పరేషాను.
ఇప్పుడు నేను మస్తు ఏళ్ళ నుంచి చూస్తున్నా, ఎప్పుడైనా కానీ అన్ని పంటలు లాస్ వస్తున్నాయి కానీ తొగరి పంట లాస్ వస్తలేదు.
లేదు లేదు,
మరి రైతు తొగరి పంట వైపు ఎందుకు ఆలోచిస్తలేడు?
వాళ్ళు మందులు కొట్టుడికి భయపడుతున్నారు, పందుల కోసం భయపడుతున్నారు. ఇప్పుడు సోలార్లు పెడితే మేము
అంత పెద్ద తొగరి పంటను ఏం చేస్తాయి పందులు?
ఇరిచేస్తాయి సార్. ఈ గొయ్సుంటే అవి ఇరిచి పొరకలేస్తాయి.
తొగరి పంట
ఇంత ఇంత దొడ్డు ఉన్నాయని ఇరుగొట్టి తింటాయి.
పందిరి ఎత్తుంటుంది తొగరి ఒక్కొక్కటి.
ఇరుగొడతాయి కిందికి వెళ్ళి, ఇంత సాతిలు వేసి ఇరుగొట్టేస్తాయి.
ఏం చేస్తారు పందుల కోసం?
ఏ సోలార్లు పెడుతున్నాం కానీ అవి ఆగట్లేదు.
షౌకారు ఎట్లా చేస్తాడు మరి?
ఏమి చేస్తాడు ఇక చూడాలి. ఇక సౌకర్యం సౌకర్యం కడతామా కట్టమా, కట్టనే పడుతుంది కొన్ని అన్న ఇక పడుతుంది. వాళ్ళకి ముంచుడు మంచిగా ఉండదు కదా, అది కరెక్ట్ కాదు కదా ముంచుడు.
సగం
జన్మము మంచిది కాదు, పుట్టి లాభం లేదు. ఇయ్యో లేకుండా ముందు అసలు కట్టాలి.
మాట మాటనే మాట అప్పుడు కుదరదు ఇక.
అట్లా కుదరదు.
ఏమేమి తెచ్చిన సౌకర్య దగ్గరికి వెళ్ళి పైసలు, ఇత్తనాలు, మందులేనా?
పైసలు ఇస్తాడు మిషన్ మందులే మనం కొనుక్కోవాలా, మన మనసుకునే కొనుక్కోవాలా.
ఇత్తనాలు మందులు లేదు ఇక. నీ ఇష్టమైన కొనుక్కో ఇక, పైసలు ఇస్తా. చారణ పడ్డే మా వీటికి.
చారణ వడ్డీ లక్షకి ఇరవై ఐదు వేలు ఇవ్వాల.
అంటే పన్నెండు నెలల దాకానా లేకపోతే సంక్రాంతి దాకానా?
మన పత్తి మీద ఇచ్చేయాలి. ఇక మనం మిరుగులు ఇస్తాడు, పత్తి మీద ఇచ్చేయాలి. అది నాలుగు నెలలు అవుతుందా, ఐదు నెలలు అయితే, ఎనిమిది నెలలు అయితే, పది నెలలు అయితే అవసరం లేదు. ఇక పత్తి ఆవు కొంటారు.
పత్తి ఆయన కొంటాడా? పంట షౌకారికి అమ్మన్నా?
ఇప్పుడు లేదు, సిసాయికి వేసినా కానీ పైసలు కట్టబడతాయి కొండ పోయి
నువ్వు పత్తి పంట ఒలక నమ్ముకో ఇక మరి.
అమ్ముకో. ఇప్పుడు దళాలు బంద్ అయింది కదా, ఇప్పుడు సీసాయికి వేసినా కానీ పైసలు పడ్డాక కొండ పోయి కట్టేయాలి ఇక.
మరి పత్తి ఏరుడుకు వచ్చిందా లేదా?
ఏ లేదు, ఇంక కాయలు లేవు. ఏడొక బుగ్గ వలిగింది, అది కాయలు ముందు లేనే లేవు, ముందటి కాయలు ఏడికెళ్ళి ఏరుతావు.
ఇంకెన్ని రోజులు కావాలా పాలు పొంగియాలంటే?
ఏ ఏమో ఇయ్యడు ఇయ్యడు సార్, ఏమో కార్తీక పున్నం అవుతుంది ఎప్పుడు.
ఎందుకు కొన్ని పత్తులు వలిగినాయి కదా.
అవి జౌకు పట్టినాయి, బరకాలు బిరకాలు వరుగుతాయి. మా కాయలు లేవు, ఏడికెళ్ళి వరుగుతాయి. ఏడొకటి ఏడొకటి వలిగింది.
మరి సీడ్ ఫాల్ట్ అనుకోవచ్చు కదా. మంది చెట్ల నేను చూసినా ఒకదానికి యాభై కాయ ఉన్నది కదా,
ఏ లేదు, నువ్వు ఏడ చూసినా యాభై కాయలు లేదు. ఏ కడపంటే ఏడున్నది కానీ నువ్వు యాభై కాయలు ఏడ లేవు.
మురిగిపోయినాయి వానలకు.
ఆనలకు మురిగిపోయినాయి, రాలిపోయినాయి, లేవు.
నెల రోజులు చేనులు అడుగు పెట్టలేరు అసలు మీరు.
నెల కాదు, రెండు మూడు నెలలు పెట్టలేదు. పొలాలు అవతల పెట్టలేదు, మా పొలాలు అయినాక పెట్టలేదు. పొలాలు అయినాక నెల నెల వంద దశలు పడ్డాయి.
రోజు ముసిరే అది.
రోజు ముసిరి అవిటికే దెబ్బతింది, పెద్ద భూములు కదా, దెబ్బతింది.
ఏమో చలికి కాస్త చెప్పలేమేమో ఇక. అది కూడా పురుగు ఉంటుంది, గులాబీ పురుగు వస్తుంది వాటికి మళ్ళీ.
పురుగు పురుగు వస్తుంది, అంతా పరిశాన్ ఉన్నది సార్ ఇక బతుకుడు.
ఇయ్యోడైతే
అస్సలు పోయిందంటే ముసలిదాంది ఏముంటుంది ఇక,
అసలు అయితే ముసలి లాభం లేదు.
ఏం లాభం ఉంటుంది ముసలాయనకి ఏం అది
<laughs> కరెక్టే కరెక్టే, ముసురు పెట్టుకొని కూర్చున్నది మళ్ళీ అది.
కాదే సారు. ఐసప్పుడే లేదు పిల్లలు, ఈ ముసలాయనకి పుడితే అది కరెక్ట్ కాదు.
కరెక్ట్.
పుడితే నాలుగు కాయలు కానీ ఒకటి పుచ్చు, ఒకటి పూరుది
ఎంత ఖర్చు అయింది మరి ఇప్పటిదాకా దానికి?
అయింది ఐదారు లక్షలు. కానీ ఏమి చెప్తుంది ఇక.
ఎన్ని కుంటల పత్తి తీస్తుండే ప్రతి సంవత్సరం నువ్వు?
వెళ్తుండే ఎక్కువ వంద వంద యాభై రెండు వందలు ఇట్లా.
ఇప్పుడు వంద దాకా నడుస్తుందా లేదా?
ఏ లేదు, ఇరవై ముప్పై వెళ్తే మొత్తం అయినా వంద ఏడికెళ్ళి వెళ్తాం.
అరే రైతు మరి కొంచెం ధైర్యం పట్టు ఉండబడుతుంది ఇవాడు, మరి
ధైర్యం పడతారా మరి? తాళ్ళే తాళ్ళు వేసుకుంటారా? ఏం చేస్తావు, ఏం తెలియదు కదా.
ధైర్యంతో ఉండబడుతుంది రైతు, ధైర్యం చెప్పబడుతుంది రైతులకు.
సారు ఇప్పుడు ఈ లోన్ వాళ్ళు వస్తారు, మనం తెచ్చిన వాళ్ళకి సౌకర్యాలు వస్తారు. బాధకు ఇది మంచిగా మనిషి ఉన్నవాడు తట్టుకుంటాడు, మంచిగా లేకుండా తట్టుకోడాడు. బాగా అరే పరిశీలన కొడుతున్నాడు అని చెప్పి ఊకేస్తున్నాడు, బాధాయిస్తున్నాడు అంటే అది ఏమన్నా కూడా చేసుకుని పడుతుంది ఇక. ఏముంటుంది రైతులు అంతే, ఇజ్జత ఉంటే కథ.
రైతుకు పత్తి పంట ఇంత ప్రేమ ఎందుకు?
ఇక్కడ వెళ్తే అవి
ఇప్పుడు కొడుకు చచ్చిపోయినా రైతు ఆత్మహత్య చేసుకోడు, కానీ పత్తి చచ్చిపోతే మాత్రం రైతు ఆత్మహత్య చేసుకుంటాడు.
చచ్చిపోతాడు. ఆవు
ఎందుకంత ప్రేమ వేసుకుంటారు రైతు పత్తి మీద?
ప్రేమ కాదు, దానికోసం బాకీ తెస్తాము, ఖర్చులు పెడతాము, అంత చేస్తాము. వెళ్ళినప్పుడు ఏం చేస్తావు? మనము చిన్నప్పుడు బతుకుతాము దీంతో. ఆడొక్కడు చచ్చిండు వచ్చి ఇంట్లో అంతా బతుకుతారు కదా. ఇది పోతే ఏ ఓడు బతకాల?
ఇంటోళ్ళందరూ ఇంటోళ్ళందరూ పోతారు,
ఎగ్జెంట్ అయింది ఆడు చచ్చిండు వచ్చి పోని, ఇంట్లో అది బతుకుతారు కదా. ఇప్పుడు ఇది పోయిందంటే వాళ్ళు బతకరు కదా, ఇంట్లో అందరు రీకమే. ఏం చేస్తావు?
అందరు ఖాళీగా ఉపాసం ఉండబడదు.
ఏడాది దాకా మళ్ళీ ఉపాసం ఉండాలి, మళ్ళా వచ్చే సాల్ దాకా ఇట్లనే ఉండాలి ఇక.
ఏం చేస్తే వాళ్ళ బాకీ అడిగినా ఓడి దగ్గరికి రాని.
మళ్ళీ సాలుకు పంట పండితేనే మనం బతుకుడు లేకుండా లేదు.
సోయా పంట ఎట్లా ఉన్నది?
కోసినామో ఒకటి కుప్ప పట్టేడు మా వాడిది, ఇది ఒకటి పట్టిండు, అంతే పది పన్నెండు కుంటలు అవుతచ్చు రెండు ఎకర్లు.
మంచిగా వెళ్తుంది రెండు ఎకరాలు పది పన్నెండు అంటే కూడా.
ఏమో అవి కొలిసినప్పుడు గుర్తు అవుతుంది మా అంటున్నాం.
ఎట్లా నీరుడు లెక్కన ఉన్నదా? నీరుడు కంటే కొంచెం
ఏ నిరుస్తూనే లేదు సార్, నీరు కూడా మంచిగా వెళ్ళినాయి, పత్తులు వెళ్ళినాయి, సోయలు వెళ్ళినాయి మంచిగా.
ఆనలు బాగా తక్కువ ఉండే కదా నీరుడు, అయినా మంచిగా వెళ్ళే నీరుడు.
ఇవి బీటి పత్తులు సారు, వీటికి ఆనలు బాగా ఉండొద్దు.
మీద ఉంటాయి ఏర్లు. ముందు బూరి పత్తులు వెళ్తుండే, ఇంత ఇంత ఏరు పోతుండే, లోపల చలికి కత్తుండే. వీటి భరోసా లేవు.
ఇట్లా మరి ఇప్పుడు కోసిన దాన్ని పట్టించిన లేదా సోయలు?
పట్టినాం, ఒకళ్ళ పట్టినాం, ఒకళ్ళు ఉన్నాయి అట్లా.
ఎండ కోసినావా వీటిని? కోసేటోళ్ళు ఏం తీసుకుంటారు ఫస్ట్?
కోసేటోళ్ళు నాలుగు వేలు, గడ్డి ఉంటే నాలుగు వేలున్నర బ్యాక్కు.
ఎక్కడికి తీసుకొస్తారు కూలీల్ని?
ఊళ్ళో వస్తారు, అక్కడ మహారాష్ట్ర వాళ్ళు వస్తారు,
కోసేసి కుప్పేసి వెళ్ళిపోతారు. ఇక ఆటో ఛార్జీలు ఇవ్వాలి మీకు వాళ్ళకు.
వెళ్ళిపోతారు. వాటర్ ఛార్జ్ తీయాలా, గుత్త పైసలు ఇవ్వాలా, మళ్ళా కేసరికి ఏడెనిమిది వేలు పట్టుడికి ఏదో అంత పరిశాన్ ఉన్న దాంట్లో ఏం మిగిలాయి, ఏం మిగిలాయి సార్?
సగం కంటే కట్టే పోతాయి మరి. మరి ఆన పడితే మరి కుప్పేసినప్పుడు మళ్ళీ చేనులో ఎండబోతారా సోయలు ఇంటికి తెచ్చా?
పారీలు ఉంటాయి కదా. చేలు చేనులో ఎండ పోసి ఇంటికి తెచ్చి అమ్మేస్తాం.
ఎన్ని రోజులు ఎండబోయాలి అట్లా?
ఓ ఎనిమిది రోజులు అవుతాయి, పని దివసాలు ఇంకా అవుతాయి. పచ్చిగా ఉన్నాయి అంటారు మార్కెటోడు, ఇట్లా ఉన్నాయి బుడిపోయినాయి అంటారు. అంత పరేషాన్ ఉంటుంది.
ఏం ధర నడుస్తుంది అటు ఇప్పుడు?
ఐదు వేల చిల్లర ఉన్నాయి మార్కెట్లో గవర్నమెంట్ది. ఇట్లా ప్రైవేట్ వాళ్ళు మూడు వేలు, మూడు వేలున్నర, నాలుగు వేలకు కొంటున్నారు.
ధర మంచిగా గవర్నమెంట్కి అమ్ముతారు రేట్ ఎక్కువ ఉంటే కానీ కొంచెం పైసలు లేట్ వస్తాయి.
ఇప్పుడు ఏం కాదు, లేట్ వస్తుంది సార్. ఇప్పుడు పీకాలు తెస్తావు, నువ్వు ఇస్తావు, నువ్వు ఆగుతావు అరబడదాకా, సిసాయి కేసేదాకా అమ్మి ఇయ్యన పడుతుంది.
ఆగలేము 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 ఇవన్నీ పడుతుంది.
ఆడి కోసం పోతే మూడు వేలు, నాలుగు వేలున్నర, మూడు వేలున్నర, నాలుగు వేలు దాకా పెడతారు. ఇంతే కొరుక్కుంటా పచ్చిగా ఉన్నాయి, సైట్గా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఇప్పుడు భూమిలో పదనం వస్తున్నది, ధాన్యం కానీ ఏమన్నా వేసుకుని రాదు ఏంటని?
ఏస్తారు కానీ సారు ఎల్ల ఇది మందులు కొట్టి మనం ఏమవుతున్నదంటే ఇది కట్టే అరిచినట్లు అవుతుంది డాంబర్ రోజు గడి మందులు కొట్టి. లేకుండా ముందు వెళ్తుండే కానీ ఇప్పుడు వెళ్ళాయి పదన చెట్టన పోతుంది.
ఇప్పుడు పత్తి ఎరదలిగి మీరు ఎట్లా ఇస్తారు ఇక్కడ ఈ ఊళ్ళో?
ఎట్లా అంటే అట్లా ఇస్తారు ఇక. ఓడి సక్కే ఆడికి ఐదు రూపాయలు, పది రూపాయలు, ఏడు రూపాయలు, ఎనిమిది, పది, పన్నెండు ఇంక ఇస్తారు.
ఇక్కడ దొరుకుతారు, ఇక్కడ కూలీలు దొరుకుతారు
దొరుకుతారు, మహారాష్ట్రకి వస్తారు.
వెంటనే కైకిలు ఇచ్చడాలకు రెండు మూడు రోజులు ఆగుతారు.
వెంటనే వెంటనే పడుతుంది జోకాల, వెంటనే పైసలు ఇచ్చేయాల.
చేనులను జోకుడేమో
ఎన్ని అయితే మనం ఏం మోసుకోవాలి, వాళ్ళు ఎందుకు మోస్తారు?
పత్తి మూల్యాన్ని మనమే మోసుకోని ఇక
ఆడ పెట్టిన ముల్లే ఇడికి దేవడుతుంది మనం జోకదలి.
ఇంటికి తీసుకురావాలా పత్తి మళ్ళీ తెచ్చుకోవాలా మూల్యలుగా.
మనం తెచ్చుకోవాలి బండ్ల తెచ్చుకోవాలి. ఆడ నీళ్ళు ఉన్నాయంటే దూపు అవుతుందంటే తెచ్చి ఇవ్వాలి వాళ్ళకి ఏ రంగా. అరే ఆ దూపు అవుతున్నట్టు తెచ్చుకోవాలంటే తెచ్చుకోరు, ఆడ దగ్గర తెచ్చి పెట్టాల.
ఇంకా డబ్బా నిండా.
మంచి నీళ్ళు ఇంటికెళ్ళి తేవాలా, నూతిలోకి వెళ్ళొద్దు, ఈ బోరి వద్దు, ఆ బోరి వద్దు, ఫిల్టర్ నీళ్ళు కావాలా, ఆటకి రేయాలా. మాయ అంతా సాగు ఓలగలేదు సారు.
మరి ఏడు పత్తి పంట లాస్ వచ్చింది అంటున్నావు, సోయా పంట లాస్ వచ్చింది అంటున్నావు, మరి వచ్చే సంవత్సరం పంట మార్పిడి ఏమైనా వేస్తావా? వేరే పంటలు ఏమైనా వేస్తావా?
ఇక ఏమో ఇతనాలు వెళ్తే వేయచ్చు, లేకుంటే లేదు. దాన్ని సోయాల ఆడుకులా పత్తి పెట్టచ్చు, పత్తి ఆడుకు సోయా పెట్టచ్చు, కానీ వేరే పత్తి ఆడుంటాయి వేయచ్చు.
అంతే. మక్క అట్లే కదా, మక్క కానీ ఇట్లా వర్షాలు పడితే వరి పంట కూడా వేసు.
వర్షాలకు వేయచ్చు ఆనకాలం, కానీ పందులతోని పెద్ద పరిశాన్ సారు.
అందులోకి ఏం చేస్తున్నావు మరి?
సోలార్ పెడుతున్నాం ఆకట్లే, సోలార్ వైర్లు చాటు కొట్టగానే పోతున్నాయి, మళ్ళీ ఒక్కొక్కటి దాటిందంటే అవి ఇంకా పోతున్నాయి.
ఉన్నాయా ఎడ్లు ఉన్నాయా?
ఇట్లు లేవు,
మరి ఎట్లా డవరలు ఎట్లా కొట్టినావు?
ఇట్లనే కిరాయితోని
కిరాయి అవుతుంది ఎట్లా కిరాయి దానికి?
రెండు వేలున్నర ఐదు మాటల.
ఎన్నిసార్లు డవర కొట్టినావు పత్తిలో? మరి ఎడ్లే ఉంచుకుంటే అయిపోతుంది కదా.
ఎడ్లు మేపటోడు పోలేడు కదా,
అరే నీకు పత్తి భూమి ఎక్కువ ఉన్నది కదా,
ఉన్నది కానీ మేపటోళ్ళు ఉండాలా. ఎండలల్లా నువ్వు ఆనాల ముసురు పడగా ఓడి మేపాల. ముప్పై నలభై ఎకర్లు ఉన్నాడు, ఎడ్లు లేవు ఈడ, అవి ఉంచుకొని ఇంకా లాభం లేదు.
ఎట్లా మరి ఇడు సంతోషంగా ఉన్నారా లేరా రైతులు?
ఏ సంతోషం లేదు.
అయ్యోడు ఎండిన వచ్చే సంవత్సరం పండుతుంది.
ఏమో దేవుడిదే ఇక అరవై దాకా బతుకుతాము రాజోడు రెడ్డోడు
ఇక అట్లా ఉండదు. ఒక రైతు ఎట్లా ఉంటుందంటే ఒక పదేళ్ళు చేస్తే రెండు ఏండ్లు మూడేళ్ళు లాస్లో పోతాడు రైతు.
కాదు. ఇప్పుడు ఈసారి లాస్ అయిందా మూడేళ్ళ దాకా ఏర్పడుతుంది, వడ్డీకి వడ్డీ వడ్డీకి వడ్డీ.
ఆ, అదైతే వడ్డీకి వడ్డీ వేస్తాడు, అట్లా వడ్డీ వేస్తాడేమో ఆడేం వడ్డీ పెరుగుతుంది అంటాడు.
వేయరా ఆడదేం చేసేది? ఆడ మనిషి మంచిగా నా ఉండని ముందు అసలు ఏట ముందు
రైట్ మరి ఉంటా కాక మరి.
ఉండు.
ఇప్పటి వరకు రైతు అంతరంగం శీర్షికన పత్తి సోయ పంటల సాగులో అనుభవాల గురించి బజారత్నూర్ మండలం గీర్నూర్ గ్రామానికి చెందిన రైతు మర్రి గంగయ్యతో యు దినేష్ పెట్టిన ముచ్చటను విన్నారు. ఇంతటితో ఇయాల్టి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనసు నిండా.